ఈ చిన్న జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీరు. ఉదయించిన సూర్యుడు అస్తమిస్తాడు. మన జీవితాలు కూడా అంతే, ఉదయిస్తుంది, అస్తమిస్తుంది. కనులు తెరిచినప్పటి నుంచి ఈ ప్రకృతిలో ఎన్నో అందాలను ఆస్వాదిస్తూ ఉంటాం. మరెన్నో ఈ ప్రపంచంలో ఇవే కళ్ళతో గుండె భారమెక్కిపోయే సంఘటనలను చూస్తూ ఉంటాం. కొందరి నుంచి మనసును ఆనందపరిచే పలుకులు వింటూ ఉంటాం. అదే మనుషుల మధ్య భరించలేని మాటలు కూడా పడుతూ ఉంటాం. ఒక మాట మనసును ఎంతో ఉత్తేజపరుస్తుంది. అదే మాట మనిషిపై విరక్తిని కూడా కలిగిస్తుంది. ఒక చిన్న చిరునవ్వు మనిషిని దగ్గర చేస్తే, అహంతో చూసే చూపు కూడా మనుషుల మధ్య దూరం పెంచుతుంది. ప్రపంచంలో నీకు పరిచయమైన వ్యక్తుల్లో నిన్ను నిన్నుగా అభిమానించే వ్యక్తులు ఎందరో, నీ గుణగణాలు తెలియక నిన్ను అవమానించే వ్యక్తులు కూడా మరెందరో. నీ అభిమానానికి, నీ వ్యక్తిత్వానికి అన్యాయంగా హాని కలిగించే కొందరి నీచుల మాటలను నీ మనస్సు స్వీకరించినంత వరకే నీపై నీవు నమ్మకం కోల్పోతావు. నీవంటే ఏంటో నీవు అర్థం చేసుకున్న రోజు నీ మనసు కాదు కదా, నీ చెవి కూడా ధైర్యం చేయదు ఆ హీనుల మాటలు చెవిలో చేర్చడం. ప్రతిరోజు మనదే. మనం గడిపే ప్రతి క్షణం కూడా మన జీవితం నుంచి తెచ్చుకున్న, కానీ ఆ క్షణాలను ఎలా సద్వినియోగం చేసుకుంటున్నామన్నది మాత్రమే మన నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. గడిచిన గతం స్వప్నం లాంటిది. కల అనేది మనం నిద్రిస్తున్న సమయంలో మన ముందుకు వచ్చా కూడా ప్రత్యక్షంగా అది ఎలాంటి ప్రభావం చూపలేదు. మన మనస్థితిని బట్టి కఠినంగా నమ్మితే తప్ప. ప్రాణం లేని నిన్నటి రోజు చేసిన గాయం భవిష్యత్తును గడుపుతున్న ఈ రోజుటి క్షణాలలో చేరి చాలామంది మనుషులకు ఒక శాపంలా మారుతుంది. బాధపడవలసింది గతంలో జరిగిన పొరపాటులు, వృధా అయిన సమయం గురించి కాదు. చేసిన తప్పుల నుంచి తెలుసుకున్న వాస్తవం ఎంత, పట్టుదలతో అనుకున్నది సాధించడానికి భవిష్యత్తులో నిర్ణయించుకున్న సమయం ఎంత. నీవు పడుతున్న కష్టానికి గతమే ఒక ఆయుధం, అదే నీకు అందించే విజయం.